Hi Swathi.
Hey hi.
ఏంటి OG సినిమాకి వెళ్తున్నావు ఈరోజు?
వెళ్తున్నావా అని అడగకూడదు, ఏ షోకి వెళ్తున్నావా అని అడగాలి.
అదే ఏ షోకి వెళ్తున్నావు?
ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళాల్సిందే. ఆల్రెడీ మాల్ టికెట్లు తీసారంట, అది కూడా ఒక్క టికెట్. నేనైతే నిలబడైనా సినిమా చూస్తా, ఒక్క టికెట్ ట్రై చేయమన్నాను, మా ఫ్రెండ్స్ సెట్ చేశారు. జస్ట్ ఇమాజిన్, ముందు రోలో నేను కూర్చొని ఓజీకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇలా పేపర్లు ఇస్తే ఆ పేపర్లలో నేను మునిగిపోయి ఓన్లీ కళ్ళు ఓపెన్ చేసి స్క్రీన్ మీద సీన్ చూస్తుంటే ఇంకేం కావాలి. వెళ్తున్న హైప్ మాత్రం చాలా ఉంది.
హ్మ్.
టికెట్స్ దొరకని వాళ్ళైతే ఫస్ట్ రివ్యూ కోసం వెయిట్ చేస్తున్నారు. రివ్యూలు పక్కకు పెడితే పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది.
హ్మ్.
ఆయన సినిమా అంటే ఇంకేం కావాలి, OG.
ఎంత పెట్టుకున్నావు టికెట్?
అది చెప్పకూడదు అనమాట.
చెప్పకూడదా?
ఆస్తులు అడిగారు, బట్ ఏదో మేనేజ్ అయితే చేశాను.
ఓకే.
వర్త్ it మా వర్త్ అంతే.
హ్మ్. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు టికెట్, నిజమేనా?
అలాంటివి మాట్లాడకూడదేమో అనిపిస్తుంది, కానీ ఎంత పెట్టినా ఆ సినిమాకి.
ఏ పర్వాలేదు, పవన్ కళ్యాణే కదా.
ఎస్, నన్ను కూడా చాలా మంది అడిగారు, నీకు దొరికితే నాకు ఇవ్వు, ఎంతైనా ఇస్తాను, ఏవైనా పెట్టి తీసుకొచ్చి ఇస్తాను అని అంటున్నారు. పెట్టచ్చులేవా మూవీకి ఆ మాత్రం వర్త్. అది కూడా ఫస్ట్ డే ఫస్ట్ చూస్తేనే ఆ మజా కాబట్టి దానికోసం పెట్టచ్చు. ఇక రివ్యూస్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఎట్లా వెళ్తూ ఉంటారు. అండ్ పవన్ కళ్యాణ్ ఇందులో మాత్రం ఒక రేంజ్ లో కనిపిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
I can't tell you.